ఆదికాండము రెండవ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనముల వరకు చదువుకుందామండి. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినమున సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటిని ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో తాను చేసినది సృజించి తన పని అంతటిని విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమాకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్తరమును ఇదే. అది వరకు పొలములు ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమదియు ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేదపరచుటకు నరుడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుడు నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఒక తోట వేసి దాన్ని నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచి చెడ్డలను ప్రతి వృక్ష ఫలమును ఆ తోట మధ్యను జీవ వృక్ష ఫలమును మంచి చెడ్డలు తెలివిచ్చు వృక్ష ఫలమును నేల నుండి మొలిపించి పించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెను నుండి ఒక నది బయలుదేరి అక్కడ చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశం చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోయము గొమ్మియు దొరుకును. రెండవ దాని పేరు గీదోను. అది కూష దేశం చుట్టూ పారుచుండెను. మూడవ దాని పేరు హిద్దెకెలు. అది అష్షూరు తూర్పు వైపు పారుచుండెను. నాలుగో దాని పేరు యూఫ్రటీసు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటకు సేదపరచుటకు దాన్ని కాల్చుటకు దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఆ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిబంగారుగా తినవచ్చు, అయితే మంచి చెడ్డలు తెలివిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటి దినదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేసుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నేల మట్టితో నిర్మించిన ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో ఆ పేరు చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. ఆదాము సమస్త పశువులను, ఆకాశ పక్షులను, సమస్త భూజంతువులను పేర్లు పెట్టెను. అయితే ఆదాముకు సాటైన సహాయం అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో దాన్ని తీసి ఆ చోటునే మాంసము పూర్తి చేయమని. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుంచి తీసిన ప్రక్కటెముకలో స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరు నుంచి తీయబడెను కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకైక శరీరమై ఉందురు. అప్పుడు ఆదాము వారిద్దరు దిగంబరులై ఉండి, అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి.